రాజమండ్రి రూరల్ అసెంబ్లీ నియోజకవర్గ కూటమి అభ్యర్థి గోరంట్ల బుచ్చయ్య చౌదరిని రాజమండ్రి ఎంపీ కూటమి అభ్యర్థి పురంధరేశ్వరి, దగ్గుబాటి వెంకటేశ్వరరావు, హితేష్ ఈరోజు మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా మంగళవారం జరిగే సార్వత్రిక ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియపై చర్చించారు. రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి అధికారంలోకి వస్తుంది అని వారు ధీమా వ్యక్తం చేశారు.
జై గోరంట్ల.
ఆగింది అసలు.
ఒక ఐదు నిమిషాలు ఆగండి, ఆగండి, మాట్లాడకండి.
ఏంటండి? ఆహాహాహాహా, ఓకే ఓకే.
దీంతోనే ఇది దేని తోపుడు వస్తుంది నలభై రెండు
ఎనభై మూడు నుంచి అండి.
నాన్నగారు పార్టీ పెట్టిన నుంచి కూడా ఉన్నామండి.
అవునండి, ఇప్పుడు నుంచే, ఇప్పుడు కాదు, ఫస్ట్ నుంచి అండి.
తోపుడు బళ్ళకి కేంద్ర ప్రభుత్వం కూడా చాలా చేస్తుందండి. స్వనిధి కింద వా- వాటన్నిటిని
మాది టీడీపీ, మాది మామూలుగా ఫూడ్స్ అండి. ఫస్ట్ నుంచి మా యూనియన్ అండి. పంతొమ్మిది ఎనభై మూడు నుంచి.
ఎవరు ఏ వ్యాపారం చేసినా తోపుడు బళ్ళ మీద కేంద్ర ప్రభుత్వం దానికి స్వనిధి కింద పదివేల రూపాయలు
దానికి
ఆ, ఇచ్చిందండి, ఇచ్చిందండి.
వాళ్ళందరికీ కూడా లోన్స్.
ఇప్పటి నుంచి అన్ని గారు మాకు సపోర్టివ్ ఉన్నారు.
ఈయన సెక్రటరీ అండి. నేను
అదే అదే
అదే ఈయన సెక్రటరీ అండి, నేను ప్రెసిడెంట్ అండి. ఈయన
ఇప్పటి నుంచి మేము చేస్తున్నాం గౌరవ అధ్యక్షుడు.
గౌరవ తోపుడు వాళ్ళు యూనియన్ అంటేనే తెలుగుదేశం అండి.
ఫస్ట్ జనవరి మూడు నుంచి కూడా తిరుగుతున్నామండి.
ఆ తెలుగుదేశం అంతా కూడా మన చౌదరి గారు బోర్డు ఎట్టి తిప్పామండి. ఎప్పుడన్నా మాచులు మల్లేశ్వరం ఉన్నారు కానీ అంత పిచ్చండి మాకు చౌదరి గారు అంటే.
ఆసూరు మల్లేశ్వరరావు గారు. రండి ముందు.